ఫ్రెండ్స్, మోడీ భారీ ఓటమి తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందుతారు. ఫ్రెండ్స్, ఎన్నికల ఫలితాల్లో బీజేపీ పార్టీకి గట్టి షాక్ తగిలింది. అయితే ప్రధాని సొంత రాష్ట్రం గుజరాత్లోని విసవదార్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘటన ఘన విజయం సాధించింది. బీజేపీ అభ్యర్థిపై ఆప్ అభ్యర్థి పదిహేడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అయితే లూధియానా, కాళీగంజ్, కాడి, విసవరాద్, అదేవిధంగా నిలంబూర్ స్థానాలకు ఈ నెల పంతొమ్మిదిన ఉప ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. అయితే జూన్ ఇరవై మూడు ఓట్ల లెక్కింపు చేపట్టారు. ఇందులో విసవర విసవదారు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి గోపాల్ ఇటాలియా ఘన విజయం సాధించారు. అయితే బీజేపీ అభ్యర్థి కిరీట్ పటేల్పై పదిహేడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గత ఎన్నికల్లో విసవదారు నుంచి గెలుపొందిన ఆప్ ఎమ్మెల్యే భయని భూపేంద్రభాయ్ తన పదవికి, పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. దీంతో అక్కడ ఉప ఎన్నికలు అనివార్యమైంది. ఏది ఏమైనా కానీ తన తన సొంత రాష్ట్రంలో గుజరాత్ భారీ ఓటమి గురి అవడం తీవ్ర షాక్లో అయితే ఉన్నారు నాయకులు. Thank for watching friends.